భారత జట్టు కనీసం పది నెలల వ్యవధి కూడా లేకుండా రెండు ఐసీసీ ట్రోఫీలను సాధించింది. రెండు ఐసీసీ ట్రోఫీలకు రోహిత్ శర్మే కెప్టెన్ అవ్వటం అత్యంత అద్భుతమైన విశేషం. ఇప్పటి వరకు భారత జట్టు ఏదైనా లోటు కనుక కనిపించుకుంది అనుకుంటే ఆ లోటు కాస్త ఈ రెండు ట్రోఫీలను అందుకోవడంలో పూర్తిగా అది సక్సెస్ అయిపోయింది. అయితే ఇక ఇప్పుడు జైషా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు పెద్ద పెద్ద ఆఫర్లు ఇచ్చేయడం జరిగిందట. మొట్టమొదటిది ఏంటి అంటే మరొక రెండేళ్ల పాటు రోహిత్ శర్మనే వన్డే ఫార్మేట్కు కెప్టెన్గా వ్యవహరించాలి అని చెప్పేసి జైషా ఐసీసీతో అలాగే రోహిత్ శర్మతో పాటుగా జట్టు మెంబర్స్తో మాట్లాడినట్టు తెలుస్తుంది. అయితే నిజానికి ఈ ట్రో ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు గౌతమ్ గంభీర్, అజిత్ అగార్కర్ వీళ్ళిద్దరూ కూడా రోహిత్ శర్మను టెస్ట్ సిరీస్లో సొంత గడ్డ పైన ఓడిపోవడంతో ఇక రాజీనామా చేయాలి వన్డే కెప్టెన్సీకి అంటూ ఒత్తిడి తీసుకొచ్చారు. ఆ సమయంలో రోహిత్ శర్మ నేను వెళ్ళిపోతాను సరే, కానీ నా స్థానంలో ఎవరు వస్తారనే విషయం కూడా నాకు కావాలి అంటూ ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత ఏ నిర్ణయం చెప్తాను అంటూ తను టైం తీసుకున్నాడు. చాలా తెలివిగా వ్యవహరించి ఛాంపియన్స్ ట్రోఫీలో అత్యద్భుతమైన ప్రదర్శన అలాగే కెప్టెన్సీని వ్యవహరించి ఇక తన ఒక కెప్టెన్సీని పదిలంగా దాచుకున్నాడు. ఇక రెండవ విషయం ఏంటి అంటే భారత జట్టు ఆటగాళ్ళందరికీ కూడా వన్ లెవెల్స్ ప్రమోషన్ అనేది జరుగుతుందన్నమాట. అంటే ఇప్పటి వరకు కనుక చూసుకున్నట్టయితే A plus A, B plus B ఇలాగా ఆటగాళ్ళని రేటింగ్లో రే గ్రేడింగ్ అనేది ఉంటుందన్నమాట. అంటే అప్పుడే కొత్తగా వచ్చిన డెబ్యూ ఆటగాళ్ళని సి కేటగిరీలో, సూర్యకుమార్ యాదవ్ లాంటి వాళ్ళని బి కేటగిరీలో, జడేజా ఏ కేటగిరీ ఇట్లా ఉంటుంది కదా. అయితే ఏ ప్లస్ కేటగిరీలో టాప్ సీనియర్ సీనియర్ అందరూ ఉంటారు. అంటే కోహ్లీ కానీ, రోహిత్ కానీ, జస్ప్రీత్ కానీ ఇలా అన్నమాట. సో వాళ్ళందరికీ కూడా వార్షిక వెతకం వేతనం దాదాపుగా ఒక కోటి రూపాయల వరకు పెంచినట్టు తెలుస్తుంది. రెండవది ఏంటంటే ఎవరైతే సి లెవెల్లో ఉన్నారో వాళ్ళు బి ప్లస్కి, బి బికి, బిలో ఉన్న వాళ్ళు బి ప్లస్కి, అలాగా వాళ్ళ గ్రేడ్స్ అనేవి పెంచడం జరుగుతోందంట. అయితే ఇది అధికారిక ప్రకటన కూడా త్వరలో రాబోతున్నట్టు తెలుస్తుంది.